విప్లవ వీరుడు అల్లూరి సీతారామరాజు విగ్రహాన్ని గాజువాకలో నెలకొల్పాలి అని క్షత్రియ సంక్షేమ సంఘం ప్రతినిధులు స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావును కోరారు. ఈ మేరకు పాత గాజువాక పార్టీ కార్యాలయంలో సంఘ సభ్యులు ఆయనకి వినతిపత్రం అందించారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ తాను ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం విగ్రహం ఏర్పాటుకు చర్యలు చేపడతామని తెలిపారు. వంటిల్లు కూడలి నుండి గాంధీనగర్ వరకు 11 చోట్ల ఐలాండ్లు ఏర్పాటు చేస్తున్నామని, వీటన్నింటిలో వంటిల్లు కూడలి విగ్రహం ఏర్పాటుకు అనువైన స్థలమని చెప్పారు. క్షత్రియుల సమావేశంలో ఏదైతే మాట ఇచ్చానో అది నిలబెట్టుకుంటానని తెలిపారు. దీంతో సభ్యులు ఎమ్మెల్యేకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో సంఘం గౌరవ అధ్యక్షురాలు 73వ వార్డు కార్పొరేటర్ భూపతిరాజు సుజాత, అధ్యక్షుడు గురజాల సత్యనారాయణరాజు, కోశాధికారి నంబూరి విశ్వనాథరాజు, ప్రధాన కార్యదర్శి గుంటూరు రఘురామరాజు, కొలుకులూరి కిరణ్ రాజు, గణపతిరాజు రవివర్మ, నడింపల్లి సత్యనారాయణ రాజు, అయినంపూడి బుచ్చిరాజు, గుంటూరు విజయరామరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరూ వచ్చి స్టేట్ ప్రెసిడెంట్ అయిన శాసనసభ్యులు, గాజువాక శాసనసభ్యులైన పల్లా శ్రీనివాస్ కలవడం జరిగింది. మాది జగ్గు జంక్షన్, వంటిల్లు జంక్షన్ లో అల్లూరి సీతారామరాజు స్టాచ్యూ పెట్టాలని మేము ప్రతిపాదించాం. ఆయన కూడా దానికి సానుకూలంగా ప్రతిపాదించి వెంటనే ఆయన ఏర్పాట్లు రెడీ చేస్తారని చెప్పారు. దీనివల్ల మా అందరికీ సంతోషంగా ఉంది. మళ్ళీ వచ్చి ఆయనకి మళ్ళీ వచ్చి కలుస్తాం.
అయిన పల్లా శ్రీని గారిని కలవడానికి ఈ రోజు క్షత్రియ సంఘం అంతా కూడా కదిలొచ్చి అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని పెట్టడానికి పర్మిషన్ కావాలి, ఎమ్మెల్యే గారి సహకారంతోనే అవుతుందనే ఉద్దేశం మీద ఈ రోజు కొన్ని కమిటీ మెంబర్లు అందరూ కూడా ఈ రోజు హాజరవడం జరిగింది. ఈ రోజు అడిగి వచ్చాము. ఎందుకని ఆయన కూడా అడగగానే అలాంటి మహానుభావుడిది మేము ఎందుకు చెయ్యము, ఎప్పటి నుంచో ఆలోచన ఉన్నదే కదా, మంచి ఆలోచనే కాబట్టి నేను ఓకే చేస్తానని చెప్పేసి పల్లా శ్రీని గారు ఎమ్మెల్యే గారు కూడా చెప్పడం చాలా సంతోషమైన విషయం. ఈ రోజు మేము వంటీల సెంటరే కావాలని మేము మనసులో అనుకున్నాము. ఈ రోజు ఆ భగవంతుడి పుణ్యమా, మనకి అల్లూరి గారు సీతారామరాజు గారు పుణ్యమా, ఆయన మనసులో దూరి ఈ రోజు అల్లూరి సెంటర్ మనకి వంటీల సెంటర్ లోనే పెడదామని చెప్పేసి మన శాసనసభ్యులైన మన పల్లా శ్రీని గారు చెప్పారు. ఈ రోజు చాలా సంతోషమైన విషయం. ఆయన చెప్పినట్లు గతంలో అయితే అది పల్లా వాళ్ళ మామిడి తోట అంటేనే తెలిసేది గతంలో మా చిన్నప్పటి నుంచి. ఈ రోజు అల్లూరు విగ్రహాన్ని కూడా ఈ రోజు ఆ ప్లేస్ లో పెడతాను అన్నది ఆయన మంచి మనసు అని చెప్పేసి నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటూ.